నేను మీ కొత్త సబ్స్క్రైబర్ని. సత్తెనపల్లిలో మీ లైఫ్లో జరిగిన ఇన్సిడెంట్ మీద వీడియో చేశారు కదా, దాన్ని చూసిన తర్వాత నాకు నా స్టోరీనే గుర్తుకొచ్చింది. నా లైఫ్లో కూడా ఇలాంటిదే ఒక ఇన్సిడెంట్ జరిగింది, అది మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను
అంటూ మన సబ్స్క్రైబర్ తన లైఫ్లో జరిగిన సంఘటనని మనతో షేర్ చేసుకున్నారు.
అసలు ఇంతకీ ఏం జరిగిందో తెలుసుకోవాలంటే అస్సలు లేట్ చేయకుండా వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాము. మాది కూడా ఇంటర్ రిలీజియన్ మ్యారేజ్ అవ్వడం వల్ల మా అమ్మ వాళ్ళు ఎక్కువగా మా ఇంటికి వచ్చేవాళ్ళు కాదు. ఈ ఇన్సిడెంట్ జరిగినప్పుడు మా బాబుకి 1.5 ఇయర్ ఉంటుంది. మేము నాయుడుపేటలో ఒక అద్దింట్లో ఉండేవాళ్ళం. మేము ఆ ఇంట్లోనే ఒక సంవత్సరం నుంచి ఉంటున్నాం. అంతా బానే ఉంది. మా అమ్మ వాళ్ళు ఎక్కువగా మా ఇంటికి రారు, ఎప్పుడో ఒకసారి వస్తారు. అలా 2023వ సంవత్సరంలో జనవరిలో ఒకసారి వచ్చారు. వాళ్ళంటే మా బాబుకి చాలా ఇష్టం. వాళ్ళు వచ్చిన రోజు మా బాబు వాళ్లతో ఆడుకుని చాలా లేటుగా నిద్రపోతాడు. అలా ఆ రోజు కూడా వాడు 11 వరకు మేల్కొని ఆడుకుంటున్నాడు. యాక్చువల్గా మేము 4th ఫ్లోర్లో ఉంటాము. మా సెకండ్ ఫ్లోర్లో ఇంటి ఓనర్స్ ఉండేవాళ్ళు. మా బాబుకి అప్పుడప్పుడే నడవడం వస్తుంది. ఆ రోజు ఎందుకో వాడు బాగా ఏడుస్తున్నాడని చెప్పి పైకి కిందకి స్టెప్స్ ఎక్కిస్తూ దిగుతూ వాడిని నడిపిస్తూ ఉన్నాము. కరెక్ట్గా అదే టైంలో మా ఓనర్ అంకుల్ వాళ్ళ అమ్మా నాన్న ఊరి నుంచి వాళ్ళని చూడ్డానికి వస్తున్నారు. వాళ్ళది పక్కనే ఉన్న చిన్న విలేజ్, అక్కడి నుంచి వచ్చారు వాళ్ళు. ఇంకా మా అమ్మ నన్ను తిట్టింది, ఈ టైంలో ఇలా ఊరుగాని ఊరు నుంచి ఎవరైనా వస్తున్నప్పుడు చిన్న పిల్లోడు ఎదురు పడకూడదు అని. ఇంకా వెంటనే మేము పైకి తీసుకొచ్చేసాము. కానీ అప్పటికే మా బాబు వాళ్ళ వైపు ఏదో విచిత్రంగా చూస్తూ ఉన్నాడు. ఆ టైంలో మేము అది కూడా ఏం పట్టించుకోకుండా, కాళ్ళు కూడా వాష్ చేసుకోకుండా అలానే ఇంట్లోకి వచ్చేసి మా బాబుని నిద్రపుచ్చి మేము కూడా పడుకున్నాము. అర్ధరాత్రి 12ంటికి స్టార్ట్ చేశాడు వాడు ఏడవడం. ఏదో చూసి భయపడుతున్నట్టు వెళ్ళిపోదాం మనం ఇంట్లో నుంచి, అది వస్తుంది అని నన్ను గట్టిగా పట్టుకుని ఏడుస్తున్నాడు. అసలు ఎంత గట్టిగా ఏడుస్తున్నాడంటే నేను, మా అమ్మ, మా చెల్లి అందరం మేల్కొని వాడి చుట్టూ ఉండి వాడి మైండ్ని డైవర్ట్ చేయడానికి మేము ముగ్గురం చాలా ట్రై చేస్తున్నాం. కానీ వాడు 12ంటికి ఏడుపు మొదలుపెట్టిన వాడు 3 వరకు అలానే ఏడుస్తున్నాడు. ఇంకా నైట్ 3ంటికి అలా పడుకున్నాడు. మమ్మేమో 2ంటికి అలా నరసింహస్వామి స్తోత్రం పెట్టమంది. అది పెట్టి ఇల్లంతా పసుపు నీళ్లు చల్లాము. కానీ ఇది వాడి మీద పెద్దగా ప్రభావం చూపించలేదు. అదే రోజు అర్ధరాత్రి మాకు కూడా ఒక వాయిస్ వినిపించింది. అది ఎలా ఉందంటే వినడానికి చాలా బోల్డ్ అండ్ రఫ్ వాయిస్ లా ఉంది. ఇంకా పొద్దున్నే మేము ఆంజనేయ స్వామి గుడికి వెళ్ళొచ్చాము. అంతా సెట్ అవుతుంది అనుకున్నాము. 2 రోజులు పర్లేదు, వాడు బాగానే ఉన్నాడు. ఇంకా మా అమ్మ వాళ్ళు కూడా బాబు బానే ఉన్నాడు కదా అని ఇంటికి వెళ్ళిపోయారు. ఆ తరువాత నుంచి నాకు స్టార్ట్ అయింది. మా బాబు నేను మేమిద్దరం 3 నెలలు నరకం చూసాము. వాడికే కనిపిస్తుంది, వాడు భయంతో అల్లాడిపోతుంటే నా ప్రాణం పోయేది.
అదసలు మా ఇద్దరిని నిద్రపోనిచ్చేదే కాదు. మేం నిద్రపోతే చాలు మా ఇంట్లో ఎవరో తిరుగుతున్నట్టు అనిపించేది. నిద్రలేక వాడు సరిగ్గా అన్నం కూడా తినక మా బాబు చాలా సన్నగా అయిపోతున్నాడు. అలా అని వాడిని చూస్తూ మేం సైలెంట్గా ఉండలేదు. చాలా చోట్ల తిప్పాము, అన్ని తాయెత్తులు వేయించాము, కానీ ఏ ఒక్కటి కూడా పనిచేయలేదు. ఇంకా నా వల్ల కాదు అనుకుని మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాను. ఇక్కడైనా కొంచెం బాగుంటుందేమో అని వస్తే ఇక్కడ కూడా అంతే, ఏం చేంజ్ లేదు. కానీ కొంచెం తక్కువే ఉండిద్ది. కానీ ఎప్పటికైనా మా ఇంటికి వెళ్ళాలి కదా నేను. ఇంకా నేను మా ఇంటికి వచ్చేసాను. దాన్ని ఏం చేసినా అది మా ఇంట్లో నుంచి వెళ్ళట్లేదు. ఇంకా అన్ని ప్రయత్నాలు చేసి చిట్ట చివరక ఒక దర్గా దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఒక పెద్ద ఆయన ఉంటే ఆయన్ని కలిసి విషయం చెప్పాము. ఆయన ఒక వాటర్ బాటిల్లో వాటర్ పట్టి దాన్ని ఆయన దగ్గర పెట్టుకొని ఖురాన్ చదివి ఆ వాటర్ ని మాకు ఇచ్చారు. అది మా బాబుకి తాగించి మా ఇల్లంతా చల్లమని చెప్పారు. అలానే చేసాము, కొంచెం తగ్గింది. ఇదంతా జరిగిన తర్వాత ఇంట్లో ఒకంత నార్మల్ అయ్యిందే గాని మళ్ళీ మా బాబు ఏడవడం, సరిగ్గా అన్నం తినకపోవడం ఇవన్నీ చేసేసరికి మళ్ళీ ఆ దర్గా దగ్గరికి వెళ్ళి ఆ పెద్దాయన్ని కలిసి చెప్పాము. ఏం చేస్తే ఇది తగ్గుతుంది అని అడిగితే దానికైనా వెంటనే ఇల్లు ఖాళీ చేసేయండి అని చెప్పారు. ఎందుకు ఇలా చెప్తున్నారని అడగకుండానే ప్రశ్నార్థకంగా చూసేసరికి అది మీ బాబుని ఏడిపించడం తగ్గించింది కానీ మీ బాబుని తనతో పాటు తీసుకెళ్లిపోవాలని చూస్తుంది అని చెప్పారు. ఆయన చెప్పింది నిజమో అబద్ధమో మాకైతే తెలియదు కానీ ఎందుకు మేమంత రిస్క్ చేసుకోవాలని అనిపించింది. వెంటనే ఇంకా ఇంటికి వచ్చేసి ఇల్లు అయితే మారిపోదామని వేరొక కొత్త ఇల్లు కూడా చూసుకున్నాము. ఇంకా 2 రోజుల్లో ఈ ఇంటిని మేము ఖాళీ చేస్తున్నామనంగా మా అమ్మ వాళ్ళు ఊరి నుంచి మా ఇంటికి వచ్చారు. ఎందుకంటే ఈ సామాన్లు సర్దుకోవడం, షిఫ్టింగ్ ఇలాంటి పనుల్లో నాకు హెల్ప్గా ఉండడానికి మా అమ్మ, మా నాన్న, మా చెల్లి ముగ్గురు వచ్చారు. ఆ వచ్చిన రోజు మా అమ్మ భోజనం చేసేసి మధ్యాహ్నం పూట నిద్రపోతూ ఉంది. ఆ టైంలో నేను, మా బాబు, మా చెల్లి కూడా అక్కడే ఉన్నాము. అది మా అమ్మ కాలు మీద ఈడ్చిపెట్టి కొట్టిందంట నిద్రపోతూ ఉంటే. మమ్మేమో లేచి మమ్మల్ని తిట్టింది, ఎందుకు మీరు కొట్టారు మంచి నిద్రలో ఉంటే అని. మేమేమో మేం కాదు మా, మేమెందుకు కొడతాం నిన్ను, మా పనిలో మేముంటే అని చెప్పేసరికి ఇంకా అదే చేసిందని అర్థమయ్యింది. ఇంకా లాస్ట్ డే రేపు మారిపోతామనంగా ఈ రోజు రాత్రి అందరం మేము హాల్లో పడుకొనున్నాము. ఎందుకంటే అది అంతగా భయపెట్టింది మమ్మల్ని. విడివిడిగా పడుకోకుండా అందరం హాల్లో కింద వరుసగా పడకలేసుకొని పడుకున్నాము. మా నాన్నేమో బయట మంచం వేసుకొని పడుకున్నారు. ఇంకా టైం వచ్చేసి నైట్ 11 అలా అవుతుంది. నా తల దగ్గర నుంచి ఎవరో నడుచుకుంటూ మా బెడ్రూమ్లోకి వెళ్ళినట్టు గజ్జల సౌండ్ వినిపించింది. నేనేమనుకున్నానంటే మా చెల్లి వెళ్ళిందేమో అనుకున్నాను. ఎందుకంటే తను నైట్ ఫోన్కి ఛార్జింగ్ పెట్టుకోవడానికి అప్పుడప్పుడు బెడ్రూమ్లోకి వెళ్ళేది. సో అలా అని నేను పడుకోనున్నాను. 5 నిమిషాలు అయ్యింది, తను ఇంకా రాలేదు. ఏంటబ్బా ఇంతసేపు అయినా రాలేదని లేచి చూస్తే మా చెల్లేమో నా పక్కనే పడుకోనుంది. అంటే మా ఇద్దరి మధ్యలో బాబు పడుకోనున్నాడు.
బాబు పక్కన మా చెల్లి పడుకోనుంది. లేచి చూస్తే అమ్మాయేమో అక్కడే ఉంది. ఎవరబ్బా వెళ్ళిందని భయం భయంగా బెడ్రూమ్లోకి వెళ్ళి లైట్ వేసి చూశాను. కానీ అక్కడెవ్వరూ లేరు. మళ్ళీ రిటర్న్ వచ్చి మా చెల్లిని లేపి అడిగాను, నువ్వేమైనా బెడ్రూమ్లోకి వెళ్ళావా అని. లేదు, నేను నిద్రపోతూ ఉన్నాను, ఎందుకలా అడుగుతున్నావు, ఏమైంది అని అడిగింది. నేను చెప్పలేదు ఇంకా తను భయపడుతుందేమో అని. నేనేమో ఇంకా మా బాబుని గట్టిగా పట్టుకుని భయంతో అలాగే పడుకున్నాను. మళ్ళీ మా నాన్నను కూడా ఆ రోజు నైట్ సరిగ్గా పడుకోనివ్వలేదంట. అది వచ్చి కాళ్ల మీద గట్టిగా కొట్టడం, పక్కకు తొయ్యడం, మా నాన్న మీదకి తొక్కడం ఇలాంటివన్నీ చేసిందంట. మా నాన్నేమో ఆ టైంలో చెప్తే మేము ఎక్కడ భయపడతామేమోనని అప్పుడు చెప్పలేదు మాతో. ఇల్లు మారిపోయిన తర్వాత ఇదంతా చెప్తున్నాడు. ఇంకా ఇల్లు మారిన తర్వాత అంతా సెట్ అయింది. చిన్న చిన్నగా మా బాబు తినడం అంతా సెట్ అవ్వడం చేస్తూ వచ్చాడు. కానీ నేను బాధపడే విషయం ఏంటంటే, ఇలాంటి టైంలో ఇలాంటి పరిస్థితిని మేము ఎదుర్కొంటున్నప్పుడు నాకెవ్వరూ హెల్ప్ చేయలేదు. మా ఇంట్లో ఇలా ఇలా జరుగుతుందని చెప్తే నన్ను ఎవ్వరూ నమ్మలేదు. నిజం చెప్పాలంటే నేను చాలా భయస్తురాల్ని. ఆ టైంలో మా బాబు నాకెక్కడ దూరం అవుతాడని చాలా భయం వేసింది. ధైర్యం తెచ్చుకొని ఫైట్ చేశాను. వాడిని చాలా చోట్ల తిప్పాను. ఏం చేయాలి, దాన్ని ఇంట్లో నుంచి ఎలాగైనా తరిమేయాలి, మా బాబుకి తగ్గిపోవాలని చాలా చోట్ల తిరిగాను. కానీ ఎక్కడా తగ్గలేదు. ఆ టైంలో నాకు అనిపించింది ఏంటంటే, పట్టుకున్న నన్ను పట్టుకొని చంపేసి తీసుకెళ్ళినా పోయేది, నా బాబుని ఎందుకు ఇబ్బంది పెడుతుంది అని. ఇన్ని బాధలు పడిన తర్వాత చివరికి దేవుడి దయ వల్ల ఇల్లు మారిన తర్వాత అంతా బానే ఉంది. మీ స్టోరీ వింటున్నప్పుడు మీ బాబుని ఏదైనా చేస్తుందేమోనని చాలా భయపడ్డాను. అది కానీ మిమ్మల్ని భయపెట్టింది, మీ బాబుని ఏం చేయలేదు, thank God అని చెప్పారు. మీ స్టోరీ వింటున్నప్పుడు నాకు నా స్టోరీనే గుర్తుకొచ్చింది అని చెప్పారు. ఎవరు చెప్పారండి అది మా బాబుని ఏం చేయలేదు అని? అసలు అది వచ్చిందే మా ఇంటికి మా బాబు కోసం. కానీ ఇది నేను వీడియోలో ఎక్కడా చెప్పలేదు. ఎందుకంటే నేను ఫేస్ చేసిందంతా చెప్తే ఎక్కడ భయపడతారో అనే ఉద్దేశంతో నేను ఆ రోజు చెప్పలేదు. షార్ట్స్లో నాకు ఎవరో కమెంట్ చేశారు, అసలు అది వచ్చిందే మీ బాబు కోసం అని. అసలు వాళ్ళకి ఎలా తెలిసింది నేను చెప్పకుండా? ఇంకొకటి కూడా చెప్పారు, ఒక 10 years తర్వాత మీ బాబుకి ఒక పెద్ద ప్రమాదం ముంచుకొస్తుంది, అది కూడా దానివల్లే అని. ఈ కమెంట్ చూసిన తర్వాత నేను చాలా భయపడిపోయాను. ఫస్ట్ ఏంటంటే అసలు నేను ఎక్కడా చెప్పంది వీళ్ళకెలా తెలిసింది అని. నెక్స్ట్ ఏంటంటే జరగబోయేది కూడా వీళ్ళు ఎలా చెప్పగలుగుతున్నారని. కానీ నేను ఒక్కటే అనుకున్నాను, ముందు అది ఇంటికి వచ్చినప్పుడు నా బాబుని దాని నుంచి ఎలా కాపాడుకున్నానో ఇప్పుడు కూడా నేను అలాగే కాపాడుకుంటాను. అసలు ఆ రోజు ఏం జరిగిందంటే, అప్పుడు టైం వచ్చేసి నైట్ 10 అవుతుంది. మా బాబు ఎందుకు ఏడవడం స్టార్ట్ చేశాడు. ఎంత సముదాయించినా ఆ రోజు ఎందుకు ఏడు పాపలేదు. ఇంకా వీళ్ళ నాన్న ఎత్తుకొని వాడిని బయటికి తీసుకెళ్తున్నారు. నేను అప్పుడే చెప్పాను చిన్నపిల్లల్ని ఏ టైంలో పడితే ఆ టైంలో బయటికి తీసుకెళ్ళకూడదు అని. కానీ ఆ రోజు తను నా మాట వినలేదు. బాబు ఏడుస్తున్నాడు, ఎత్తుకొని అలా తిప్పుకొని వస్తానని చెప్పి బయటికి వెళ్ళారు.
సత్తెనపల్లిలో మేముంటున్న ఇల్లు చూపించాను కదా, అక్కడ 2-3 హౌసెస్ ఉంటాయి. కొంచెం ముందుకెళ్తే చుట్టూ ముళ్ళ పొదలు, చెట్లు చాలా ఉంటాయి. అంత ఖాళీ స్థలం అటువైపు. అలా నడుచుకుంటూ ఎత్తుకొని అటువైపు తీసుకెళ్లి మళ్ళీ ఇంట్లోకి వచ్చారు కాళ్ళు కడుక్కోకుండా. ఆ రోజు రాత్రి నుంచి మాకు మొదలయ్యింది. నార్మల్గా మేము ఎప్పుడు బెడ్రూమ్లోకి తీసుకొచ్చిన వాడిని వాడు వాళ్ళ నాన్న వైపు కానీ లేదా నా వైపు కానీ తిరిగి ఆడుకొని కాసేపు పడుకునేవాడు. కానీ ఆ రోజు మాత్రం స్ట్రైట్గా పడుకొని పైకే చూస్తున్నాడు, కార్నర్లో అది కూడా. సరే చిన్నపిల్లలు అన్నాక పైకే చూస్తారు కదా అని నేను లైట్ తీసుకున్నాను. కానీ ఎంతసేపు అయినా సరే ఆ మూలన చూస్తున్న చూపు మాత్రం తిప్పట్లేదు. ఇంకా నేను వాడిని పడుకోబెడదామని చెప్పి నా వైపుకు తిప్పుకున్నా మళ్ళీ వాడు విదిలించుకుని స్ట్రైట్గా పడుకొని అదే మూలకు చూస్తున్నాడు. ఇంకా మా వారు లేచి అమ్మవారి దగ్గర ఉన్న బొట్టు పెట్టి పడుకోబెట్టారు. మళ్ళీ అదే రోజు అర్ధరాత్రి అసలు ఎప్పుడు లేచాడో తెలియదు, లేచి ఎంతసేపు అయిందో కూడా తెలియదు. అసలు ఒక ఏడుపు లేదు, పాలు తాగడం లేదు, లేచి అంతే స్ట్రైట్ గా పడుకొని మళ్ళీ అదే మూలని చూస్తూ ఉన్నాడు. దాంతో ఇంకా నాకు అనుమానం వచ్చేసింది, ఏదో ఉంది ఇంట్లో అని. కానీ అప్పటికే అది నాకు కనిపించలేదు. ఇంకా నెక్స్ట్ డే పొద్దున్నే మా వారితో నేను నైట్ ఇలా జరిగిందని చెప్పాను. కానీ తను చాలా లైట్ తీసుకున్నారు. అదే రోజు ఈవినింగ్ మళ్ళీ 6:30 తర్వాత మా బాబు పైకి చూస్తూ గట్టి గట్టిగా అరుస్తున్నాడు. అక్కడ ఏదో ఉందని చూస్తూ భయపడుతూ గట్టి గట్టిగా కేకలు పెడుతున్నాడు. మా ఇద్దరికీ అర్థం కాలేదు వాడు ఎందుకు అలా చేస్తున్నాడో అని. మళ్ళీ మేము పడుకున్న తర్వాత అర్ధరాత్రి వాడు ఎప్పుడు లేస్తున్నాడో కూడా నాకు తెలియట్లేదు. మళ్ళీ సేమ్ రిపీట్. అసలు నైట్ అంతా నిద్రపోయేవాడు కాదు వాడు, అలానే చూస్తూ ఉండేవాడు. ఫుడ్ కూడా సరిగ్గా తినేవాడు కాదు. హాస్పిటల్కి కూడా తీసుకెళ్ళాము బాబు ఫుడ్ తీసుకోవట్లేదని. అయినా ఉపయోగం లేకుండా పోయింది. ఈవినింగ్ అయితే చాలు పైకి చూస్తూ గట్టి గట్టిగా కేకలు పెట్టేవాడు. బాబు ఎందుకు ఇలా ప్రవర్తిస్తున్నాడని మళ్ళీ నేను మా వారితో చెప్పేసరికి మా వారు అదేం ఉండదు అని వాడిని పూజ గదికి తీసుకెళ్లారు. అంతకు ముందు ఏంటంటే ఎప్పుడు తీసుకెళ్లినా అక్కడున్న గంటతో ఆడుకునేవాడు. ఇప్పుడేమో అసలు అక్కడికి తీసుకెళ్ళగానే ఆ దేవుడి ఫోటోల్ని చూసి ఏడవడం స్టార్ట్ చేశాడు వాడు. ఆ ఏడుపుకి మా వారు పక్కకు తీసుకొచ్చారు. ఎప్పుడైతే పక్కకు తీసుకొచ్చారో అప్పుడు సైలెంట్ అయ్యాడు. మళ్ళీ పూజ రూమ్ కి తీసుకెళ్తే మళ్ళీ ఏడుపు. ఇదంతా చూసి మా వారికి కూడా భయం వేసింది. మా చిన్న మామయ్య గారికి ఫోన్ చేసి చెప్పారు. వాళ్ళు విజయవాడలో ఉంటారు. మంగళవారం శుక్రవారం ఒంటి మీదకి అమ్మవారు వస్తూ ఉంటారు. అసలు ఏం జరిగిందో తెలుసుకుందాం అనేసరికి మేము మంగళవారం లీవ్ పెట్టి బయలుదేరాము విజయవాడకి. 10:00కల్లా మేము అక్కడ ఉండాలి. కానీ ఎప్పుడైతే విజయవాడ బ్రిడ్జ్ మీదకి ఎక్కామో అక్కడ హెవీ ట్రాఫిక్ ఉండడం వల్ల 12:30కి వెళ్ళాము. ఆ రోజే సీఎం రావడంతో ఎక్కడికక్కడ వెహికల్స్ అన్నీ ఆగిపోయి ఉన్నాయి. అమ్మవారేమో 10ంటికి వచ్చి ఒక గంటే ఒంటి మీద ఉంటారు. మేము వెళ్ళలేకపోయాం కాబట్టి మా మామయ్య వాళ్ళు అడిగారు అక్కడ, బాబు ఇలా చేస్తున్నాడు అని అడిగేసరికి అమ్మవారు ఇలా తీసుకెళ్ళకూడని టైంలో బయటికి తీసుకెళ్లినందువల్ల గాలి బాబుతో పాటు ఇంట్లోకి వచ్చేసింది అని చెప్పారు. మా ఇంటికి కట్టడానికి నిమ్మకాయలు, బాబు దగ్గర పెట్టడానికి ఒక నిమ్మకాయ, దిష్టి తీయడానికి ఇంకో నిమ్మకాయ ఇచ్చారు. మేము 12:30కు అక్కడికి వెళ్ళినా మళ్ళీ దర్శనం చేసుకొని ఇంటికి ఈవినింగ్ రిటర్న్ అయ్యాము. తెచ్చిన నిమ్మకాయలను ఒకటి దిష్టి తీసేసి మిగిలినవి ఇంటికి కట్టాము. తెల్లవారేసరికల్లా ఆ నిమ్మకాయలన్నీ వడపడిపోయినాయి. మళ్ళీ ఆంజనేయ స్వామి గుడికి తీసుకెళ్లి అంత్రం కూడా కట్టించాము. ఇవన్నీ చేసిన తర్వాత పూర్తిగా తగ్గలేదు, కొంచెం నార్మల్ అయ్యాడు. ఇంకా తర్వాత నుంచి అది నాకు కనపడడం స్టార్ట్ అయ్యింది. నేను ఎప్పుడైతే దాన్ని చూసానో బాగా భయపడిపోయి మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయానని చెప్పాను కదా. ఆ రోజు వాడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో ఎన్నో రోజులు నిద్రపోకుండా ఉంటారే అలా స్పృహ కూడా లేకుండా నిద్రపోయాడు. నాకు అప్పుడు అర్థమైంది అది ఎంతగా నా బాబుని బాధ పెట్టిందో అని. మళ్ళీ మేము సత్తెనపల్లి వెళ్ళిన తర్వాత బాబు పక్కన ఎప్పుడూ ఖురాన్ పుస్తకం పెట్టేదాన్ని, వాడు ప్రశాంతంగా నిద్రపోయేవాడు. ఆ తర్వాత స్టోరీ అంతా మీకు తెలిసిందే కదా. ఫస్ట్ అది మా బాబుని భయపెట్టింది. ఆ తర్వాత నేను యాక్సిడెంట్గా మూవీ చూసి అయిపోయిన తర్వాత అలా పైకి చూస్తే నాకు కనపడి నన్ను భయపెట్టింది. ఇందులో విచిత్రం ఏంటంటే ఆ దయ్యం నాకు కనిపిస్తుంది, మా బాబుకి కనిపిస్తుంది, కానీ మా వారికి మాత్రం కనిపించలేదు. మొత్తానికి ఎలాగలా దాని నుంచి అయితే బయటపడ్డాము. సో అదండి, ఊరి మీద నుంచి ఊరికి ప్రయాణం చేసి వచ్చే వాళ్ళకి ఎదురుగా చిన్న పిల్లల్ని తీసుకొని వెళ్ళకూడదు. ఎందుకంటే వాళ్ళు ఎక్కడెక్కడి నుంచో వస్తారు. అది ఏ టైం అయినా సరే వాళ్ళకి ఎదురుగా తీసుకెళ్ళకండి. ఈ స్టోరీ విన్న తర్వాత మీకేమనిపించిందో కమెంట్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చినట్టయితే తప్పకుండా ఒక లైక్ చేయండి. మరొక సరికొత్త రియల్ horror ఇన్సిడెంట్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ బాయ్.